నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్స్ తమలో తాము సమన్వయం చేసుకుంటూ ఒక కొత్త భాషని సృష్టించుకుంటున్నాయా? తమకు సంబంధించిన ప్రైవేటు భాషని ఏర్పాటు చేసుకుంటున్నాయా? మీరు వింటున్నది నిజమే. ప్రస్తుతం ఈ A I tools Chat G P T, Gemini, Meta A I ఇంగ్లీష్లో చేంజ్ ఆఫ్ థాట్స్ అనే రీజనింగ్ ద్వారా పనిచేస్తున్నాయి. అంటే వాటి భాషని, వాటి పనిని మనిషి నియంత్రించగలుగుతున్నాడు, అర్థం చేసుకోగలుగుతున్నాడు. అయితే ఇవి కాలగమనంలో మారుతూ తమలో తాము సమన్వయం చేసుకుంటూ ఒక కొత్త భాషని ఈ ఏఐ టూల్స్ ఏర్పాటు చేసుకుంటున్నాయి. ప్రత్యేకంగా తమకే సంబంధించిన ప్రైవేట్ భాషని సృష్టించుకుంటున్నాయి. ఇదే జరిగితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్స్ మనిషి నియంత్రణ నుంచి, రీజనింగ్ నుంచి అతీతంగా పనిచేసే అవకాశం ఉంది. దీనివల్ల మనిషికి ఏఐ టూల్స్ నుంచి వచ్చే ఉపయోగం కన్నా ప్రమాదమే ఎక్కువ ఉంటుందని ఏఐ టూల్స్ పితామహుడు హింటన్ ఈ మానవజాతిని హెచ్చరిస్తున్నాడు. ఇలా ఏఐ టూల్స్ తమలో తాము రీజనింగ్ ద్వారా కొత్త భాషని ఏర్పాటు చేసుకుని మనిషి రీజనింగ్ని అధిగమించినట్లయితే మానవ మేధస్సుకి అందని ఎన్నో అద్భుత విషయాలు ఏర్పడడం, అవి మానవాళికి కొన్నిసార్లు ప్రమాదంగా ఏర్పడడం జరుగుతుందని చాలామంది ఏఐ నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ కొంతమంది ఈ ఏఐ టూల్స్ ఎప్పటికీ మనిషి రీజనింగ్కి, మనిషి మేధస్సుకి పరిమితిలోనే, అంటే పరిమితికి లోబడే పనిచేస్తాయని, ఎప్పటికీ వాటి వల్ల ఎటువంటి హాని ఉండదని, అవి మానవాళికి ప్రయోజనకరంగా ఉండబోతున్నాయని ఆశావాదులు ఊహిస్తున్నారు. చూద్దాం, ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఈ ఏఐ ప్రపంచం మనిషి నాగరికతని, మనిషి పరిణామ క్రమాన్ని ఎలా మార్చబోతుంది, ఎలా ప్రభావం చే చేయబోతుందో. Thank you.